దీనితో ఇది మహారాష్ట్రలో ముంబైలో అతిపెద్దదైనటువంటి సమస్య. దీంతో ఇప్పుడు Maharashtra ప్రభుత్వం, ఎందుకంటే ఇది అనేక మంది తీవ్రవాదులు లేకపోతే తీవ్రవాద భావజాలికులు ఇట్లాంటి ఏజెన్సీల ద్వారానే అద్దెలకి ఇల్లు పొందటం, తర్వాత దొరికినప్పుడు ఎవరిప్పించారు ఇల్లు అంటే ఇట్లా బ్రోకర్ల ద్వారా అని తేలడం, ఇట్లాంటి సిచ్యుయేషన్తో ఇప్పుడు సెక్యూరిటీ పర్పస్ అట్లాగే అక్కడ ఉన్న ప్రజలకి ప్రయోజనం కలిగించేందుకు ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అక్కడ అనేక యాప్స్ పనిచేస్తుంటాయి ఈ బ్రోకర్లకు సంబంధించి. దాంట్లో ఇప్పుడు మనకి ఒక 10 ఇళ్ళు చూపెట్టాలంటే ఒక 1000 రూపాయలు 2000 రూపాయలు డబ్బులు కూడా తీసుకుంటుంటారు. అట్లాంటిది ఏమీ లేకుండా ఒక యాప్ రాష్ట్ర ప్రభుత్వమే తయారు చేసింది. ఈ యాప్లో ఇళ్ళు అద్దెకి ఉన్నాయి అని చెప్పే యజమానులు రిజిస్టర్ చేసుకోవచ్చు, ఇల్లు కావాలనుకునే వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు. తద్వారా ఓపెన్గా ఎవరికి వాళ్లే చూసుకోవచ్చు. మధ్యలో బ్రోకర్లతో సంబంధం లేని ఒక కొత్త ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసింది Maharashtra ప్రభుత్వం. దీంతో ఇప్పుడు ఆ బ్రోకర్లకు కోపం వస్తుంది. వాళ్ళు రేపు పొద్దున